కోయిలంపాడు గ్రామ పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఈ నెల డిసెంబర్ 26 తారీఖున ఆంధ్ర రాష్ట్రం మొత్తం మొదలుపెట్టడం జరిగింది. అలాగే ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో గ్రామాల్లో ఉన్న యువతను ప్రతిభను గుర్తించడానికి, యువకుల్ని ఉత్సాహపరచడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. దానిలో భాగమే ఈరోజు మన గ్రామ పంచాయతీలోని కోయిలంపాడు గ్రామ పంచాయతీలో శీలవరపల్లి, కోయిలంపాడు, మిట్టపాలెం మూడు గ్రామాల నుంచి 6 టీములుగా యువకులు క్రికెట్ పోటీల్లో పాల్గొనడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ కాలేజ్ నుంచి మహిళా జట్టు కూడా కబడ్డీలో ఈ కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది. ఈరోజు మన సచివాలయ పరిధిలో ముగింపు రోజు సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున, మన తరపున అందరికీ ముఖ్యమంత్రి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ముఖ్యమంత్రి గారికి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా మళ్ళా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించేంత కార్యక్రమం ఒక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి దక్కుతుంది. కాబట్టి మరలా జగనన్నే ముఖ్యమంత్రి అయ్యి ఈ యువతను, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ యువకుల్ని కాపాడటానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగనన్న రావాలి. మీలాంటి యువకులందరికీ కూడా ప్రోత్సాహక బహుమతులు అందజేసి ఈరోజు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయికి కూడా మీలో ఒక ప్రతిభను గుర్తించి మిమ్మల్ని మంచి ఒక జట్టులోకి క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, మీలో ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని మాత్రం ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఒక రాష్ట్ర స్థాయిలో, ఆ తర్వాత దేశ స్థాయిలో గుర్తింపజేయడానికే ఈ కార్యక్రమాన్ని నిర్మించడం జరిగింది. అందులో ఈరోజు జరిగిన ముగింపులో మిట్టపాలెం శీలానపల్లి ఫైనల్ జట్టుగా ఆడింది. అందులో శీలానపల్లి యువకులు మొదటి స్థానం బహుమతిగా గెలుపొందడం జరిగింది. వీరిని మండల స్థాయిలో జరిగే పోటీల్లో పాల్గొనడానికి ఈరోజు వీరందరూ కూడా తర్వాత జరిగే మండల స్థాయిలో పాల్గొంటారు. మీరు నా గ్రామ పంచాయతీ తరఫున నేను సర్పంచ్గా ఉన్నందున మరలా మీరు మండల స్థాయిలో కూడా గెలుపొంది మీరు నియోజకవర్గ స్థాయిలో కూడా ఉండాలి, అలాగే జిల్లా స్థాయి దాకా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.